ఇలా తీన్మార్ మల్లన్నను క్వశ్చన్ చేస్తున్నటువంటి విధానం ఏంటంటే, ఒక ఆడబిడ్డను మీకు మాకు మంచం పొత్తుందా కంచం పొత్తుందా అంటవా, ఇవేం మాటలు, ఇవేం దుర్మార్గమైనటువంటి మాటలు అని చాలామంది క్వశ్చన్ చేస్తూ ఉన్నారు తీన్మార్ మల్లన్న. నీకు ఇట్లే మాట్లాడితే నీ మీద దాడులు చేస్తాం, నువ్వు మాట్లాడిన మాటలు తప్పు అని కొంతమంది అంటూ ఉన్నారు. కొంతమంది బీసీ నాయకులు తీన్మార్ మల్లన్న మీద ఆఫీసుల మీద దాడులు చేయడం ఎంతవరకు కరెక్ట్? ఒకటి నేను ప్రజలకు చెప్పాల్సింది కానీ నాయకులకు చెప్పాల్సింది కానీ, మనం తెలిసి కూడా మూర్ఖంగా వ్యవహరించాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరం కులాలు వేరైనా మతాలు వేరైనా మనుషులుగా లేదంటే ప్రాంతవాసులుగా మనమంతా ఒకటిగా ఉండాల్సినటువంటి మనం చిన్న చిన్న విషయాలకు లేదంటే దాడులను ప్రోత్సహించి దాడులు చేస్తామని భయప్రదం గురి చేసి, ఎప్పుడో వెనకటి కాలంలో ఏముండే రౌడీయిజం ఉండే అప్పుడు, అరే ఆ పైల్మాన్ అన్న ఈ పైల్మాన్ అన్న వాడు ఇన్ని మర్డర్లు చేసిండు, వాడు అన్ని మర్డర్లు చేసిండు, వాడు అన్ని ఆక్రమణ చేసి, వీళ్ళు లుచ్చ కార్యక్రమాలు, జంతువుల కన్నా హీనమైనటువంటి కార్యక్రమాలు అన్నిటికీ మెల్లమెల్లగా డాక్టర్ బాబాసాహెబ్ గారి యొక్క రాజ్యాంగం తర్వాత అవతరించినటువంటి భారతదేశం రక్తపాత రహితమైనటువంటి భారతదేశం. ఈ భారతదేశంలో కుట్రలు కానీ కుతంత్రాలు కానీ చిల్లర పనులు కానీ మోసపూరితమైనటువంటి పనులు పనికిరావు. ఇవి జగమెరిగినటువంటి సత్యం. ఇలా కవిత గారు తీన్మార్ మల్లన్న గారు ఇద్దరు గారు గారు అని while introducing and while interacting with each other give respect and take respect mode their conversation has been going on. ఇది బాగుంది. తీన్మార్ మల్లన్న గారు మీరు అట్లా కాదు, నేను అగ్గిని, నేను మంటాయి మంత కోటి మంది మహిళలను నేను తయారు చేస్తాను, నాలాంటి మహిళలను తయారు చేస్తానని కవితక్క అంటా ఉంది. లేదు లేదు, మీరు ఎంత చేసినా మీరు ఏం చేసినా తీన్మార్ మల్లన్న బహుజన జనాలను మేల్కొల్పుతున్నటువంటి తీరును మీరు ఆపలేరు అని చెప్పి తీన్మార్ మల్లన్న రెస్పెక్టివ్ వాళ్ళ ఇద్దరు ఎమ్మెల్సీలు మర్యాదపూర్వకంగానే మాట్లాడుకుంటా ఉన్నారు. కానీ ఇద్దరి మధ్యలో వీళ్ళిద్దరికి సంబంధించినటువంటి విశ్లేషకులు కావచ్చు, వీళ్ళిద్దరి యొక్క సపోర్టర్స్ కావచ్చు, తీన్మార్ మల్లన్న పైన కొందరు, కవిత పైన కొందరు విరుచుకుపడతా ఉన్నారు. ముఖ్యంగా మరి దేన్ని సంబోధిస్తూ ఉన్నారు విరుచుకుపడేటప్పుడు అంటే, మంచం పొత్తు కంచం పొత్తు విషయంలో వీళ్ళు విరుచుకుపడతా ఉన్నారు. మంచం పొత్తు కంచం పొత్తు విషయం లోపల ఏం కవితక్కతోని నువ్వు మంచం పొత్తు అంటావా కంచం పొత్తు అంటావా, మీకు అంటే ఈయం పొత్తు కయ్యం పొత్తు లాంటివి ఏమైనా పొత్తుల గురించి మాట్లాడే విషయం లోపల ఒక ప్రజలకు ఒక స్పష్టమైనటువంటి అవగాహన ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇలా తీన్మార్ మల్లన్న మాట్లాడిన దాంట్లో బరాబర్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నానుడి, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈయం పొత్తు కయ్యం పొత్తుకున్నటువంటి మీనింగ్ ఒకటే ఒక మీనింగ్, దానికి రెండు మీనింగ్ లేవు, దానికి రెండు మీనింగ్ లేవు, ఒకటే ఒక మీనింగ్. చెడు మీనింగ్ను మీరు తలుసుకొని నెత్తిలేసుకుంటే దాన్ని ఎవడేం చేయలేడు.
ఇయ్యం పొత్తు అంటే ఏంది? అసలు మంచం పొత్తు అంటే ఏంది? కంచం పొత్తు అంటే ఏంది? కంచం పొత్తు అంటే ఫస్ట్ మనం కంచం పొత్తు అంటే తీసుకుందాం. మీరు మా ఇళ్ళల్లో వచ్చి తింటారా? మేము మీ ఇళ్ళల్లో వచ్చి తింటామా? మీ పండుగలకు మమ్మల్ని పిలుస్తారా? మీ ఇంట్లో జరిగే నోములకు వ్రతాలకు మమ్మల్ని పిలిచి మీరు అంటే మా కులాలను, మా బీసీ, మా సాకలోళ్ళను, మా మంగళోళ్ళను, మా వడ్డెరోళ్ళను, మా బోయోళ్ళను, మా ముదిరాజులను, మా కుమ్మరి కమ్మరి వాళ్ళను, మా వడ్రంగి వాళ్ళను, మా గౌడ యాదవ్ లాంటి కులాలను మీరు మీ ఇంటికి కంచం పొత్తుకు పిలుస్తారంటే మీ ఇంటిలో జరిగేటువంటి కార్యక్రమాలకు పిలుస్తారా? లేదు కదా. మీ బంధువులను పిలుచుకుంటారు, మీ చుట్టాలను పిలుచుకుంటారు, మీ యొక్క కులం రావుస్ అనే వాళ్ళు ఎవరున్నారో వాళ్ళని పిలుచుకుంటారు. మీకు మాకు కంచం పొత్తు అనేది లేదు. కంచం పొత్తు అంటే ప్రతి కార్యక్రమంలో అంటే కలిసి తినేటువంటి అవకాశము, లేదంటే ప్రతి కార్యక్రమానికి పిలుచుకునేటువంటి అవకాశం మనకు బీసీలకు లేనప్పుడు నువ్వు మా బీసీలకు నాయకత్వం ఎట్లా వహిస్తావు అనేటి ఒక మాట తీన్మార్ మల్లన్న మాట్లాడాడు. దీన్ని కంచం పొత్తు గురించి మాట్లాడు. మంచం పొత్తు అంటే ఏంది? మంచం పొత్తు అంటే చాలా మంది యూట్యూబ్ ఛానళ్ళల్లో తెలియని సన్నాసులు ఎక్కువైపోయారు. వానికి ఏం తెలియదు. ఎట్లా అంటారు రాబాయ్ మల్లన్న, మా మంచం పొత్తు ఎట్లా అంటాడు, కవితను మంచం పొత్తు ఎట్లా అంటాడు అనేటువంటి ఒక మాట, ఒక ప్రొపగండ మీదేసి మాట్లాడుతూ ఉన్నారు. యాక్చువల్గా మంచం పొత్తు అంటే ఏంది? మంచం పొత్తు కంచం పొత్తుకున్నటువంటి తెలంగాణలో కానీ ఈ దేశంలో కానీ సరి అయినటువంటి డిక్షనరీ మీనింగ్, లేదంటే మన తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అర్థం మీనింగ్ ఏంటి అంటే, మంచం పొత్తు అంటే ఇక్కడ పెళ్ళిళ్ళు, సంబంధ బాంధవ్యాలు కొనసాగించే విధాన్ని మంచం పొత్తు అంటారు. కవిత గారైనా లేదంటే రావులు ఎవరైనా, కవిత అంటే కవిత ఒక్కతే కాదు, ఇక్కడ కవితకు సంబంధించినటువంటి రావుల కుటుంబాలు ఎవరైనా మా మంగళులతోటి, మా సాకలులతోటి, మా కుమ్మరులతోటి, మా కమ్మరులతోటి, మా వడ్రంగులతోని, మా నేతకానితోటి, మా పద్మశాలీలతోటి, మా కుర్మగోలులతోని మీరు ఎప్పుడైనా వియ్యం పొత్తుందా, లేదంటే మంచం పొత్త ఉందా? మంచం పొత్తు అంటే ఏంటంటే పెళ్ళిళ్ళ కార్యక్రమం ఉందా? వివరంగా ఏంటంటే మీకు మాకు పెళ్ళిళ్ళు ఎలా ఎప్పుడన్నా ఉంటే చెప్పు. ఎక్కడన్నా ఎవరన్నా ఇంటికి పోయి మా మంగళోళ్ళు మీ ఇంటికి వచ్చిరా, మా కుమ్మరోళ్ళు మీ ఇంటికి వచ్చిరా, మా సాకలోళ్ళు మీ ఇంటికి వచ్చిరా, ఎవరు మీ ఇంటికి వచ్చి పిల్లని అడిగిర్రు, లేదంటే మీరు వాళ్ళ ఇంటికి పోయి పిల్లని అడిగిర్రా? మరి అడిగినప్పుడు బీసీల తరఫున నువ్వెట్లా నిలబడతావన్న విషయంలో తీన్మార్ మల్లన్న మాట్లాడండి. అది షార్ట్ కట్గా ఏం చెప్పిండు, టోటల్ ఇవన్నీ చెప్పకుండా తీన్మార్ మల్లన్న ఏం చెప్పిండంటే, ఇక్కడ అన్ని టోటల్గా అవన్నీ విశ్లేషించలేము కాబట్టి మాకు మంచం పొత్తు ఎక్కడిది, మీకు మాకు మంచం పొత్తు ఉందా, కంచం పొత్తు ఉందా, ఇయ్యం పొత్తు ఉందా అనేటువంటి మూడు విషయాలు మాట్లాడు. దీన్ని ఆసరిగా తీసుకొని ఈ విధంగా నువ్వు మాట్లాడతావా అని చెప్పి వీళ్ళు దాడులకు ఎగబడ్డటువంటి పరిస్థితి. ఇంతకు మొదలు మనం మాట్లాడుకున్నాం, దాడులు ఎవడు చేసినా అంటే ఒకరి మీద దాడి చేయడానికి నీకు ఫిజికల్గా కానీ మెంటల్ కానీ హర్ట్ అయినప్పుడు పోలీస్ స్టేషన్లు ఉన్నాయి. లేదంటే నీ మీడియా ఉంది నువ్వు చెప్పుకోనికి, నీ మీడియా ఉంది నువ్వు చెప్పుకోవడానికి. కానీ మీరు అట్లెందుకని చెప్పి ఓ 10 మంది జమై, ఓ 20-30 మంది జమై ఆడికి పోయి బయట గుంజి బరి తెగించి మాట్లాడి దాడులకు చేసేటువంటి కార్యక్రమం జరిగింది. దీన్ని చాలామంది మేధావులు కూడా ఏమంటారు అంటే తీన్మార్ మల్లన్న అట్ట ఎట్లా మాట్లాడతారంట. దున్నపోతు ఈనిందంటే, ఇప్పుడు దున్నపోతు ఈనిందంటే కుటములు కట్టేరా అని అంటారంట, ఎక్కడికి దూడని కుటములు కట్టేరా అని అంటారు. దాని అర్థమైంది, ఏదైనా ఒక అసత్యాన్ని, పచ్చి అబద్ధాన్ని కూడా నిజమని నమ్మించేటప్పుడు వాడేటువంటి సామెత అది. పచ్చి అబద్ధాన్ని కూడా నిజమని నమ్మించినప్పుడు వాడేటువంటి దున్నపోతులు ఈంతయా, దున్నపోతులు ఈంతయా ఈనవు. దున్నపోతు ఈనిందని అనే వరకు వానికి సరి అయిన జవాబు ఏంది? దుడ్డని కుటములు కట్టేరా లేదంటే కుటములు కట్టేరా అన్నారు. దుడ్డు రానే రాదు అంటే వానికి ఒక చెంపపెళ్ళుమనేటువంటి సమాధానం అది. అంటే ఏదైనా ఒక సాధ్యము కానిది అసాధ్యము కాని విషయాలను మనకు చెప్పినప్పుడు దానికి విరుగుడుగా ఉన్నటువంటి మన సామెతనే, మన విధానమే ఈ యొక్క దున్నపోతు తినిందంటే కుట్టములు కట్టింది. ఇలాంటి సామెతలు మన దగ్గర ఉన్నాయి. కాబట్టి ఇక్కడ మంచం పొత్తు కంచం పొత్తు విషయాలలో తీన్మార్ మల్లన్న కుట్రతో మాట్లాడినట్టు, లేదంటే ఇంకేదో మోసపూరితమైనటువంటి అనువాడితో మాట్లాడినట్టు అనువడుచుకోవాల్సింది లేదు. తెలంగాణలో అత్యంత ప్రాచుర్యం పొందినటువంటి పదవి ఏంటంటే మంచం పొత్తు, కంచం పొత్తు, ఇయ్యం పొత్తు. ఈ మూడు పొత్తుల గురించి తెలంగాణలో అత్యంత ఫేమస్ పదాలు. ఈ పదాలను తీన్మార్ మల్లన్న వాడడం వల్లనే అవి కలుషితం అయిపోయినట్టు. తీన్మార్ మల్లన్న కన్నా ముందు కొన్ని లక్షల మంది వాడారు, కొన్ని లక్షల సార్లు వాడారు. తీన్మార్ మల్లన్న వాడిన తర్వాత కూడా చాలామంది కొన్ని లక్షల సార్లు పాడతారు. అది దాన్ని ఇంకా ఒక మహిళను కించపరిచినట్టు ఇంకోటి కాదు. ఖచ్చితంగా మంచం పొత్తు, కంచం పొత్తు, ఈ రెండింటికి కంచం పొత్తు అంటే కలిసి తినడం, మంచం పొత్తు అంటే పెళ్లి సంబంధాలు ఇచ్చిపుచ్చుకోవడాలు. ఆ యొక్క కేసీఆర్ కుటుంబంలో ఉన్నటువంటి ఆడపిల్లను ఓ మంగళాయనకి ఇవ్వడం, ఒక సాకలాయనకి ఇవ్వడం, ఓ కుమ్మరాయనకి ఇవ్వడం, ఒక గొల్లాయనకి ఇవ్వడం, ఒక ముదిరాజు ఆయనకి ఇవ్వడం, ఇట్లా ఈ విధంగా కులాలకు ఇస్తే దాన్ని ఏమంటారంటే మంచం పొత్తు అంటారు. పెళ్ళిళ్ళు ఇచ్చిపుచ్చే విధానం మనకు లేదు. మనకు బియ్యం పొత్తు లేదు, మిచ్చం పొత్తు లేదు, మంచం పొత్తు లేనప్పుడు నువ్వు బీసీలతో ఎట్లా మాట్లాడతావు అనేటువంటి విషయంలో ఆయన మాట్లాడి, నేనేమంటానంటే తీన్మార్ మల్లన్న మాట్లాడడమో తప్పులేదు, కవిత దాన్ని విమర్శించడం తప్పులేదు. నేనేమంటున్నానంటే బీసీ అయితేనే బీసీల పక్కన నిలబడాలని కూడా ఏం లేదు.